ఇంతవరకు జరిగింది అండర్ గ్రౌండ్ లో జరిగాయి ఇవన్నీ. ఎవరు చేసిన దావూద్ ఇబ్రహీం, వీరప్పన్ ఇవన్నీ అండర్ గ్రౌండ్ లో జరిగాయి. ఒక ఏరియా కన్ఫైన్ చేసుకొని చేశారు. కానీ ఇక్కడ జరిగింది డెమోక్రసీ పేరు చెప్పుకుని ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికై తర్వాత సిస్టమ్స్ అన్ని డిస్ట్రాయ్ చేసి ఒక మాఫియాగా తయారయ్యారు. అక్కడ మైనింగ్ మాఫియానే కాదు, గవర్నమెంట్ కూడా ఒక మాఫియాగా తయారయ్యారు. కోరుతున్నాం డిమాండ్స్ కింద ఇవన్నీ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చే వరకు, వాళ్ళు చెప్పే వరకు మీకు ఒక లెటర్ పంపిస్తాం కూడా వాళ్ళు కమిట్ అయ్యారు. మైనింగ్ అండే ప్రాపర్టీ అంతా ఈ రోజు ఈ క్షణం not even one minute wait చేస్తే మీరు రాష్ట్రం యొక్క రాష్ట్రానికి ద్రోహం చేసిన వాళ్ళు అవుతారు, గుర్తుపెట్టుకోండి. ఈవెన్ వన్ సెకండ్ మీ డ్యూటీ మీరు చేయాలి. It is your duty as chief minister, or otherwise your unfit with chief minister.
Obulapuram mining company అయితే చట్టాన్ని ఉల్లంఘించి ఫారెస్ట్ యాక్ట్ గాని, మైనింగ్ యాక్ట్ గాని, అదే మరి రాష్ట్ర ప్రభుత్వాలు రాష్ట్రాల యొక్క బౌండరీస్ కూడా మార్చేసి ఇష్ట ప్రకారం చేస్తున్నారు. ఈ రోజు కర్ణాటక, ఆంధ్ర బౌండరీస్ మార్చేశారు. ఇంకో పక్క విలేజ్ బౌండరీస్ మార్చారు. ఒక పక్క మైనింగ్ యాక్ట్ లో ఉండే రూల్స్ అన్ని కూడా అతిక్రమించారు.
ఏదేమైనా ప్రభుత్వం మాత్రం అనుకున్నంత పందాలో ముందుకు పోవడం లేదు. ఎందుకంటే ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఏ మినిస్టర్ ఆఫ్ ఫారెస్ట్ అయితే ఒక లెటర్ రాశారు, అదే రాష్ట్ర ప్రభుత్వం కూడా సీజర్ చేశారు ఐరన్ ఓర్ అంతా. ఇంకో పక్కన చూస్తే ఆర్డర్స్ అన్ని సస్పెండ్ చేశారు, లీజెస్ అన్ని. ఎవరైతే బాధ్యులు ఉన్నారో ఆ అధికారుల పైన కానీ మినిస్టర్స్ పైన కానీ ఇంతవరకు యాక్షన్ తీసుకోలేదు. That itself is an indication. Lenient గా పోతున్నారు, ఇది మంచిది కాదు. దీన్ని పూర్తిగా యాక్షన్ తీసుకోవడం కోసం ఎలాంటి చర్యలు చేపట్టాలో ఆ చర్యలు చేపట్టాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. కేంద్రాన్ని కూడా మేము ఆల్ పార్టీ మీటింగ్ పెట్టమన్నాం. ఇంతవరకు ఏమాత్రం స్పందించే పరిస్థితులు లేరు. అదే మరి ప్రధానమంత్రి ఈ మైనింగ్ మాఫియాని కంట్రోల్ చేస్తారా లేకపోతే ఈ దేశాన్ని వాళ్ళకి అప్పచెప్తారా ఆయన కూడా నిర్ణయించుకోవాల్సిన అవసరం ఉంది. దీనిపైన ఇంకా మేము అందరం కలిసిన తర్వాత ప్రధానమంత్రికి ఏ విధంగా లెటర్స్ రాయడమా లేకపోతే ఆల్ ఆఫ్ అస్ ఆయన దగ్గరికి వెళ్ళడమా, పార్లమెంట్ లో ఏం చేయాలా బయట ఏం చేయాలో డిసైడ్ చేస్తాం.
ఈ రోజు అక్కడ చూస్తే వాళ్ళు ఎంత భయంకరంగా తయారయ్యారంటే ఈ రోజు నాలుగు వేల రూపాయలు మెట్రిక్ టన్ అమ్మే పరిస్థితి వస్తా ఉంది. కొన్ని వేల లారీలు ప్రతిరోజు అక్కడ ఇల్లీగల్ మైనింగ్ చేసి దాన్నంతా కూడా పంపించి అమ్ముకుంటున్నారు. దీనివల్ల విపరీతంగా డబ్బులు వచ్చింది. ఆ డబ్బులతో రౌడీయిజం ప్రారంభించారు. రౌడీయిజం ప్రారంభించి ఒక్కొక్కరి దగ్గర మైన్స్ అని లాగేసుకోవడం మొదలుపెట్టారు. అదే మాదిరిగా ఆంధ్రప్రదేశ్కి వస్తే ఇక్కడ ప్రభుత్వంతో పూర్తిగా లాలూచిపడి ప్రభుత్వం పైన ఒత్తిడి కానీ డబ్బులు కానీ ప్రలోభ పెట్టి ఇష్టానుసారం చేసే పరిస్థితి వచ్చింది. దానికి మీరు ఒక ఉదాహరణ చూస్తే ఓబులాపురం మైనింగ్ వచ్చే లాభాల్లో యాభై శాతం ఏదైతే రెడ్ గోల్డ్ అనే కంపెనీకి ఇస్తామన్నారంటే ఇది ఒక తాజా ఉదాహరణ.
రెడ్ గోల్డ్ కానీ అదే మరి జగతి పబ్లికేషన్స్ కానీ ఒకే అపార్ట్మెంట్లో రిజిస్ట్రేషన్ చేశామని వాళ్లే ఒప్పుకునే పరిస్థితి వచ్చింది. అంటే యాభై శాతం లాభాలు ఉన్న పడంగా ఇస్తున్నారంటే దాన్ని బట్టి అర్థమవుతుంది ఏ స్థాయిలో ఏ మోతాదులో ఈ యొక్క లాలోచి కానీ ఈ యొక్క కొల్యూషన్ కానీ ఉందో మనం అందరం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది.
ఆయన కుమారుడు అక్కడ పనిచేస్తాడు అంటే ఆయన ఆయనకు ఆ ఎమ్మెల్యేకు ఆ డీజీ విజిలెన్స్ ఎవరైతే ఉన్నారో వారికి దగ్గర బంధుత్వం ఉంది. వీళ్ళందరూ కలిసి ఆపి విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ కూడా అక్కడికి పోకుండా ఇలా డిఐజీ పోతున్నాడు, ఎవరు ఆపినారు, ఎవరా శక్తి అని చెప్పి ముఖ్యమంత్రి గారిని కూడా మేము ప్రశ్నించడం జరిగింది. తక్షణం మీరు ఎంక్వైరీ నిష్పక్షపాతంగా చేపియాలి. ఇలా వందల వేల కోట్ల రూపాయల ఈ యొక్క మైన్స్ ను, ఈ యొక్క రాష్ట్ర ఖనిజ సంపదను కాపాడాలి. తక్షణం ఎవరైతే తప్పు చేసినారో వాళ్ళందరి మీద చర్యలు ఉండాలి. తక్షణమే ఈ డిఎంజీ ఎవరైతే ఉన్నారో రాజగోపాల్ కానీ, శివశంకర్ రెడ్డి ప్రిన్సిపల్ కన్జర్వేటర్ కానీ తక్షణం అక్కడికి వెళ్ళి తొలగించి విచారణ జరిపించాలి. ఈ అదే రెడ్ గోల్డ్ వాళ్ళు అసిస్ట్ చేసినందుకంట, హెల్ప్ చేసినారంట వాళ్ళు ఐడెంటిఫై చేసినందుకు డిపాజిట్స్, ఐరన్ ఓర్ డిపాజిట్స్, దానికి ప్రిపేరింగ్ the necessary documents తయారు చేసిన, obtaining the licenses, clearances, permissions required under the respective statutes from the concern departments of state and central governments. Whereas Red Gold, with its expertise in the field of mining activities, has provided the necessary technical assistance to O M C in exploration and development of iron deposits. అబ్బా, ఎవడు ఇన్లే ఈ రెడ్ గోల్డ్ అనేది ఎక్కడుంది ఈ సంస్థ కూడా తెలియదు, దీనికి ఉన్న ఎక్స్పర్టైజ్ ఎవరికి తెలియదు. ఓన్లీ ఎక్స్పర్టైజ్ అంతా కూడా ఆ రోజే చెప్పినా నేను ఇది, ఈ ఆ రోజు వైఎస్ చలవ వల్లనే ఇవన్నీ ఈ అవినీతి అంతా జరిగింది. దీన్ని తక్షణం బయట పెట్టాలి. ఈ ఆంధ్రప్రదేశ్ లోపల జరుగుతున్నటువంటి అవినీతి మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టాలి. గతంలో ఎంత లూటీ జరిగిందో వాటన్నిటిని అరికట్టాలని చెప్పి తెలుగుదేశం శాసనసభ పక్షం డిమాండ్ చేస్తా ఉంది. వీటన్నిటిని కూడా రికవర్ చేయాలి. వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎవరు దోచిండ్రో ఆ దోచిన సంపద అంతా కూడా రాష్ట్రానికి మళ్ళీ చేజిక్కించుకోవాలి. అంతవరకు మా తెలుగుదేశం పార్టీ పోరాటాన్ని కొనసాగిస్తుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
భారతదేశాన్ని అవినీతి రహిత భారతదేశంగా తయారు చేయడానికి అందరూ ముందుకు రావాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. అదే మరిగా అధ్యక్ష, జ్యుడిషియల్ అకౌంటబిలిటీ బిల్ రావాలి, విజిల్ బ్లోయర్స్ ప్రొటెక్షన్ యాక్ట్ రావాలి. ఇవన్నీ వస్తే తప్ప ఇవి సాధ్యం కాదు అధ్యక్ష. అధ్యక్ష, కాకినాడ పోర్ట్ అధ్యక్ష, మేము ఉన్నప్పుడు ఎవరికి ఇచ్చాము అధ్యక్ష? ఎల్ఎన్టీ వాళ్ళందరూ కూర్చొని ఆ కన్సార్టియం వచ్చింది, వాళ్ళకి ఇచ్చారు అధ్యక్ష. తర్వాత సెప్టెంబర్ లో కేవీ రావు అనే వ్యక్తిని ఒకతను, కె వెంకటేశ్వరరావు ఒక వ్యక్తిని తీసుకొచ్చారు అధ్యక్ష. ఎవరు? రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక ఆయనకు బోలెడన్ని ఇన్సెంటివ్స్ ఇచ్చారు అధ్యక్ష. అక్కడ ఆయనకు ఎవరైనా కాకుండా ఒక ఎస్సీజెడ్ ఇచ్చారు అధ్యక్ష. ఓఎన్జీసీ ల్యాండ్ లాక్కోని ఆయనకి ఇచ్చి దాని తర్వాత అవన్నీ కూడా జిఎంఆర్కి ఎవరికి అమ్ముకున్నారు అధ్యక్ష. అలాంటి వ్యక్తి నా బినామీని పెట్టే పరిస్థితికి వచ్చిందంటే ఎక్కడ దశ ఇది? ఏం మాట్లాడతావు అధ్యక్ష? నేను అడుగుతున్నాను అధ్యక్ష, చెప్పాలా అధ్యక్ష సమాధానం? అదే మరి అధ్యక్ష, జెమ్స్ అండ్ జ్యువెలరీ అధ్యక్ష, జెమ్స్ అండ్ జ్యువెలరీ పార్క్ కావాలని గ్లోబల్ టెండర్స్ పిలిచాం అధ్యక్ష. పదహారు మంది పదిహేడు మంది వచ్చారు అధ్యక్ష. పదహారు పదిహేడు మంది వస్తే ఒక ఇంటర్నేషనల్ కంపెనీ కూడా వచ్చింది అధ్యక్ష. ఇంటర్నేషనల్ ఆయనకు వస్తే అధ్యక్ష, ఆయన చెప్పమని ఆయన నీతోనే పదహారు అధ్యక్ష.